నమస్తే అండి. మనం మన తోటలో మున్నంగడ్డలు పెట్టుకుందాము. అయితే ఫస్ట్ మనం 3-3 ఫీట్ల మట్టుకు ఇట్లా మళ్ళు చేసుకున్నాం కదా. ఈ మళ్ళను ముందుగా చదును చేసుకొని ఇట్లా గుల్ల గుల్లగా చేయాలి. గంగాధర్ కొంచెం మిషన్ తిప్పు. ఈ మిషన్ తోని మొత్తం ఇదంతా తిప్పితే భూమి అంతా మంచిగా గుల్లగా అయిపోతుంది చూడండి. ఇట్లా భూమినంతా మిషన్ తిప్పి గుల్లగా తయారు చేసిన తర్వాత ఈ ఆవు పేడంతా దీంట్లో పోసుకొని మళ్ళీ ఒకసారి మిషన్ తిప్పు. గంగాధర్ ఒకసారి ఇదంతా ఆవు పేడంతా దీంట్లో పోసేయి. మొత్తం అక్కడి వరకు పోసేయి. మనము ఫార్మింగ్ అంతా ఎక్కువగా మనము ఆవు పేడతోనే చేస్తాం కాబట్టి దీన్నే ఎక్కువ వాడతాం. ఒకసారేమో నార్మల్ గా తిప్పి మళ్ళీ తర్వాత ఆవు పేడ వేసి మళ్ళీ భూమిలో కలిసేటట్టుగా తిప్పు మిషన్. పేడంతా మన్నుతోని మంచిగా కలిసిపోతుంది ఇదంతా చూడండి. ఇదంతా మనం ఆవు పేడ కూడా మనం భూమిలో మిక్స్ చేసుకున్నాం కదా. తర్వాత ఇట్లా గట్లు కట్టుకోవాలి. గట్లు కట్టుకొని గట్ల మీద మనం ఈ మున్నంగడ్డలు నాటుకుందాం. గంగాధర్ మంచి గట్లును కట్టు. ఇట్లా గట్లు మనకు ఒక్కొక్క మడిలో 4 వరుసలు వస్తున్నాయి. అయితే ఒక్క మడిలో మనం ఇట్లా 4 వరుసలు గట్లు పోసుకున్న తర్వాత ఈ గట్ల మీద మున్నంగడ్డలు నాటుకుందాం. భూమి గుల్ల గుల్లగా ఉంటేనే మున్నంగడ్డలకు మంచి బలం ఉంటది. ఇట్లా గట్ల మీద ఒక్కొక్క ఫిట్ ఫిట్ దూరంతో ఇట్లా మనము మున్నంగడ్డ విత్తనాలు నాటుకుంటే వేర్లు, మున్నంగడ్డ వేరే గడ్డ కాబట్టి ఇది బలంగా లోపలికి పోయి మంచి గడ్డ ఊరుతుంది, మనకు మంచి దిగుబడి వస్తుంది. గంగాధర్ ఆ పైపు తీసుకో, పైపుతో ఇదంతా మంచిగా చిన్నగా వాటర్ పెట్టేసి. ఇప్పుడే మనము గింజలు పెట్టినాం కాబట్టి కొంచెం వాటర్ పైపుతో ఇట్లా వాటర్ పెడుతున్నాం. తర్వాత దీని మధ్యన ఇట్లా డ్రిప్ వేసేసి నీళ్ళు అందేటట్టుగా తర్వాత చేసుకుందాం. అయితే మేము ఇంతకు ముందు వాటి ట్రయల్ కోసం ఆల్రెడీ ఇట్లా 2 వరుసలు పెట్టుకున్నాము. అట్లా కూడా మేము ఇంకో మడులు చేసి మేము అట్లా అనుకున్నాం. ఇవి చూడండి మంచిగా వస్తున్నాయి ఇవన్నీ. గంగాధర్ ఒకసారి గడ్డ చూపెట్టి ఇట్లా ఇట్లా ఉందో.